ఫలాలు యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్వాషాఢ నక్షత్రం వారు విశేషంగా ధనాన్ని ఎలా సంపాదించగలుగుతారో తెలుసుకుందాం. పూర్వాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిదేవత జలదేవత. సర్వతీర్థాల పుణ్యసారం ఈ నక్షత్రం అధీనంలో ఉంటుంది. ఈ నక్షత్రాన్ని ఉపాసిస్తే జల సమృద్ధి కలుగుతుంది. పూర్వ ఆషాఢ అనే రెండు పదాల కలయిక వల్ల ఈ నక్షత్రం పేరు ఏర్పడింది. ఇంతకు పూర్వం లొంగనిది అని దీనికి అర్థం. తలవంచని స్వభావం కలదని కూడా చెప్పవచ్చుకోవచ్చు. ఇది మనుష్య గణానికి చెందింది. జంతువు కోతి. వీరు అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ముక్కుతీరు బాగుంటుంది. వీరు ఆశయాలను సాధించే ఆశాజీవులు. వీరు ప్రతి పనిలోని లాభనష్టాలను అంచనా వేసి ప్రారంభిస్తారు. వీరికి పెంపుడు జంతువులంటే ఇష్టం ఉంటుంది. తల్లిదండ్రులతో అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. బంధువర్గంలో మంచి కార్యకర్తగా, కార్యవాదిగా పేరుంటుంది. సర్వసాధారణంగా ఈ నక్షత్రంలో జన్మించే స్త్రీలు విద్యావంతులై ఉద్యోగస్తులై ఉంటారు. బుధచంద్రులు కలిసి ఉంటే రచయిత, ప్రింటింగ్, పబ్లిషింగ్ రంగాల్లో రాణించే అవకాశం ఉంది. ఇంటిని చక్కగా సరిదిద్దగల గృహిణిగా రాణిస్తారు వీరు. వీరికి ఇతరులను మంచి మాటలతో నమ్మించే చాతుర్యం కూడా ఉంటుంది. కానీ సరైన నిర్ణయాలు తీసుకోవడంలో బలహీనతలు ఉంటాయి. వీరు శాశ్వతంగా స్నేహాలు కానీ బంధుత్వాలు కానీ చేసే అవకాశం తక్కువ. ఇతరులకు నష్టం, కష్టం కలిగించే పనులు చేయరు. వీరు చేయదలుచుకున్నది చేస్తారు. ఇష్టం లేకపోతే ఎవరు చెప్పినా చేయరు. అయితే వీరు జీవితకాలంలో పాటించాల్సినటువంటి కొన్ని సాధారణ పరిహారాలు ఏవంటే, మీ శరీరం మీద ధరించినవి చిరిగాక పాతవి స్టీలు, ఇనుము సామాన్ల వారికిచ్చి స్టీలు వస్తువులను ఎప్పుడూ కూడా తీసుకోరాదు. అలా చేయడం వలన మీకు అశుభ ప్రాప్తి కలుగుతుంది. తొమ్మిది మంగళవారాలు విప్పనూనెలో ఆంజనేయస్వామి గుడిలో దీపం పెట్టడం, సింధూర సేవ చేయించడం వల్ల మేలు చేస్తాం చేస్తాయి. విజయదశమి నాడు శమీ పూజ చేయని వారికి శత్రుబాధ తప్పదు. మహర్నవమి ప్రత్యూషాన అమ్మవారికి క్షీరాభిషేకం చేస్తే జన్మ జన్మాంతర మహాదారిద్ర్యం కూడా అంతరిస్తుంది. దుర్గాష్టమి ప్రదోష కాలంలో జగన్మాతని కుంకుమతో అర్చిస్తే ఈ నక్షత్ర జాతకులైన స్త్రీలు ఎప్పటికీ సువాసినులుగానే ఉంటారు. ప్రతి గురు శుక్రవారాల్లో చేపలకు ఆహారం వేయడం లేదా డబ్బిచ్చి చేపలను కొని వాటిని తిరిగి నీళ్లలోకి వదిలిపెట్టడం చేయ చేయాలి. ఎక్కడైనా అఖండ సాయినామ సంకీర్తనం, సప్తాహం వంటివి జరుగుతుంటే స్వచ్ఛందంగా వాటిలో పాల్గొనండి. సాయినామాన్ని లక్షసార్లు లిఖించి షిరిడీలో సమర్పించండి. జీవితంలో కనీసం ఒక్కసారైనా గురుచరిత్ర పారాయణ చేయండి. వెండితో తయారు చేసిన ఏనుగు బొమ్మ ఇంటిలో ఆగ్నేయ దిక్కులో వేలాడదీయటం వలన నివారణను పొందవచ్చు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఏనుగులతో కూడినటువంటి శ్రీ లక్ష్మీదేవి చిత్రపటం పూజలో పెట్టి స్తోత్రం చేయుట చాలా మంచిది. ప్రతిదినం పాలు నైవేద్యంగా పెట్టాలి. ప్రతి శుక్రవారం కలువ పువ్వు కానీ దానిమ్మ పండు కానీ సమర్పించాలి.
ఇక మూలికాధారణ. శుక్రవారం నాడు కానీ లేదా భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్ర దినాల్లో కానీ మాసపర్ణి అంటే మేడి చెట్టు వేరును తెచ్చి శుక్రగ్రహాన్ని శ్రీ మహాలక్ష్మిని పూజించి ధరించడం వలన కొన్ని బాధల నుంచి వీరు నివారణను పొందగలుగుతారు.